అందరికీ నమస్కారం. నా పేరు శశికళ జోసెఫ్. నేను 24వ వార్డులో ఉంటున్నాను. మన గురజాల జగన్మోహన్ నాయుడు అన్నగారు వచ్చినప్పటి నుంచి పేద ప్రజలకు చాలా అండగా ఉంటున్నారు. ఎంతోమంది ఆయన దగ్గర వెళ్ళి నాకు సహాయం కావాలన్న అడిగే వాళ్ళకి అందరికి కూడా సహాయం చేస్తున్నారు. మా ఏరియాలో కూడా ఎంతోమందికి తోపుడు బండ్లు ఇచ్చారు, డబ్బులు ఇచ్చి సహాయం చేశారు. మళ్ళీ హార్ట్ ప్రాబ్లానికి 1,00,000 రూపాయలు అట్లా ఇచ్చి సహాయం చేస్తుంటారు. చాలా మంది లబ్ధి పొందుతుంటారు. మేము కూడా అలాంటి మనిషి ఎమ్మెల్యేగా వస్తే బాగుంటుంది. ఇప్పుడు ఆయన పదవిలో లేకపోయినా ఇంత మంచి పనులు చేస్తున్నాడు. ఇంకా పదవిలో ఉండి ఆయనకి పవర్ ఉంటే ఇంకా ఎంతో మంచి పని చేస్తాడనేసి మేము ఆశిస్తున్నాము. అందుకే ఆ దేవుని కూడా మేము కోరుకుంటున్నాము, ఆయనే ఎమ్మెల్యేగా రావాలా. ఆయనకి ఎమ్మెల్యే సీట్ ఇస్తే మాత్రం మేము ఖచ్చితంగా ఆయన్ని గెలిపించుకుంటాము. కంపల్సరీ ఆయన ఎమ్మెల్యేగా వస్తాడనే నమ్మకం మాకుంది.
నమస్కారం. నా పేరు మురుగేష్, జానకారపల్లి. మన గురుజాల జగన్మోహన్ గారికి జగన్మోహన్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినారు. తోపుడు బండ్లు కానీ, సంక్రాంతి కానుక కానీ, ఎవరైనా ఆరోగ్యరీత్యా బాగలేకుండా పోతే దగ్గరుండి వాళ్ళకి అందుబాటులో ఉండి ఎంత ఖర్చు అయినా ఆసుపత్రిలో చేర్చి వాళ్ళు సాయం చేసే వ్యక్తి. అతను గాన ఎమ్మెల్యే సీట్ ఇస్తే మేమందరూ కష్టపడి ఆయన గెలిపించుకునేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇంకా.
పేరు కుమారు, చిత్తూరు నుంచి మాట్లాడుతున్నాను. గురజాల జగన్మోహన్ అన్న ఈ కొంతకాల వ్యవధిలోనే జనాలకి బాగా దగ్గర అయ్యారు. జనాలు ఏదైనా సమస్య అనేసి ఆయన దగ్గరికి వెళ్తే ఆయన వెంటనే స్పందించి ఏం కావాలా అటనేసి దాన్ని వెంటనే స్పందించి దాన్ని ముందుండి నడిపిస్తాడు. అట్లాంటి వ్యక్తికి ఎమ్మెల్యే సీటు ఇస్తే యువతలందరూ కలిసికట్టుగా పనిచేస్తాము, మంచి మెజారిటీతో గెలిపించుకుంటాము. ఆయన ఈ కొద్ది కాల వ్యవధిలోనే యువతలకి మంచి ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తారు. కాబట్టి ఆయనకి ఎమ్మెల్యే సీటు ఇస్తే మేమందరూ ముందుండి ఆయన్ని గెలిపించుకుంటామనేసి, మంచి భారీ బడ్జెట్తో మేము గెలిపించుకుంటామనేసి కోరుకుంటున్నాము.
నమస్కారం అండి. నేను వల్లేపు నగర్ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు శ్రీనివాస్ అండి. మన గురజాల జగన్మోహన్ గారు మన చిత్తూరు నియోజకవర్గానికి అతి తక్కువ కాలంలో వచ్చి చాలా పాపులారిటీ అయ్యారు. ప్రతి ఒక్క పేద ప్రజలకి సహాయం చేస్తూ ఆయన పుట్టినరోజు సందర్భంగా కానీ, సంక్రాంతి సందర్భంగా కానీ ప్రతి ఒక్క కానుక ప్రతి ఒక్క పేద ప్రజలకి చేరాలని చెప్పి ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి అందరికీ సహాయం చేసి ఆయన ప్రతి ఒక్క పేద ప్రజలు బాగుండాలనే కోరుకునే వ్యక్తి కాబట్టి ఆయనకి కానీ మా నియోజకవర్గంలో, చిత్తూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే సీట్ ఇస్తే ఆయన్ని భారీ మెజారిటీతో గెలిపించి మేము ఆయన్ని ఎమ్మెల్యే చేసుకుంటామని చెప్పేసి మాటిస్తున్నాము. అంతేకాకుండా మా యువతకు కూడా కొంచెం చాలా మంచి మంచి ఉద్యోగాలు ఇస్తామని చెప్పిందనేసి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ యొక్క దృక్పథంతో ఆయన్ని మేము గెలిపించుకోవడానికి ఎంతకైనా పోరాడతాము, ఎంతకైనా తెగిస్తామనేసి మనవి చేస్తున్నాను.
పేరు ప్రియ, మేము చిత్తూరు నుంచి మాట్లాడుతూ ఉన్నాము. గురజాల జగన్మోహన్ గారికి ఎమ్మెల్యే సీట్ ఇస్తే మేము గెలిపించుకునేదానికి సిద్ధంగా ఉన్నాము.
నా పేరు వర్షిణి, మేము చిత్తూరులో ఉన్నాము. గురజాల జగన్మోహన్ గారికి ఎమ్మెల్యే సీట్ ఇస్తే గెలిపించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
చిత్తూరు పక్కన ఇరువరంలో నివసిస్తూ ఉన్నాను. గురజాల జగనన్న దగ్గరకు పోయినాము, మాకు సమస్య అనేసి మా సమస్యని తీర్చినాడు. కానీ ఇంకా బండిలు అన్నీ మాకు ఇచ్చినారు. అన్ని సమస్యలు తీర్పిచ్చిన ఆయనకి ఎమ్మెల్యే సీట్ ఇస్తే మేము ఓటేసి గెలిపిస్తాము.
గురజాల జగన్మోహన్ గారు నాకు సహాయం కావాలని నేను కోరుకుని వాళ్ళ ఇంటికాడికి పోయినాను. నీకు ఏం సహాయం కావాలంటే ఐరన్ చేసుకోవాలి, బండి కావాలని కోరినాను. బండి ఇచ్చినాడు. ఇంకా నీకు ఏం సహాయం కావాలన్నా నేను చేస్తాను రాండి. ఇటా వ్యక్తికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మేమంతా గెలిపించుకునే దానికి సిద్ధంగా ఉండాము. ఇటా లబ్ధిదారులు కూడా సహాయం చేస్తారు sir, Gurajala Jaganmohan sir. MLA ticket ఇస్తే మేమంతా గెలిపించుకుంటాము కంపల్సరీగా. కోరుకుంటాం, ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని మేమంతా కోరుకుంటుంటాము.
గురజాల జగనన్నకు ఎమ్మెల్యే సీట్ ఇస్తే మేము అందరూ చేరి గెలిపిస్తాము.
నా పేరు సెల్వి, మాది చిత్తూరు సంతపేట. మేము కష్టాల్లో ఉన్నాము. మేము సార్కి వచ్చి చెప్పాము, మాకు బతికేదానికి బండి కావాలా అన్నాము. టిఫిన్ సెంటర్ పెట్టుకుంటామని ఇచ్చారు, బండి ఇచ్చారు. దానివల్ల మేము బతుకుతూ ఉండాము ఈరోజు. మాకు ఆయన ఎక్కువ మేలు చేసినారు, ప్రజలకంతా వచ్చి ఎక్కువ మేలు చేసినారు. ఆయనకు ఎమ్మెల్యే సీటు ఇవ్వాలా కంపల్సరీగా ఇవ్వాలా. ఆయనే గెలుస్తారు, మేమంతా గెలిపించుకుంటాము ఆయన్ని. మా మహిళల ద్వారా మేము గెలిపించుకుంటాము. అందరూ కష్టాల్లో ఉండే వాళ్ళకి అందరికీ ఆయన ఆదుకుంటా ఉన్నాడు. మేము ఖచ్చితంగా ఆయన్ని గెలిపించుకుంటాం మేము.